పదకొండవ తేదీ మెడికవర్ హాస్పిటల్లో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ చేయడం జరిగింది. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత పేషెంట్ ఈ రెండు నెలల కాలంగా అసలు ఎటువంటి కాంప్లికేషన్ లేకుండా చాలా ఆరోగ్యంగా తన పనులు తను చేసుకోగలుగుతున్నాడు. శ్రీనివాసులు గారు ఒక మూడు నాలుగేళ్లుగా డయాలసిస్ చేపించుకుంటూ తను చాలా కష్టపడుతున్నాడు. తను ఒకసారి ఈ ఈ డయాలసిస్ మీద ఎక్కువ కష్టంగా ఉన్నప్పుడు మన దగ్గరికి అప్రోచ్ అవ్వడం జరిగింది కిడ్నీ మార్పిడి వైద్యం కోసము. వారి అమ్మగారైన విజయ గారు కిడ్నీ ఇవ్వడానికి ముందుకొచ్చారు. అప్పుడు మనము అన్ని రకాల పరీక్షలు వాళ్ళిద్దరికీ చేసి అత్యాధునిక ప్రమాణాలతో మెడికవర్ హాస్పిటల్ నందు మనము గ నవంబర్ పదకొండవ తేదీ కిడ్నీ మార్పిడి వైద్యం చేయడం జరిగింది. చేసినప్పటి నుంచి పేషెంట్ ఎటువంటి సమస్య లేకోకుండా తన పనులు తను చేసుకుంటూ చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. మీకు అందరికీ తెలుసు, నెల్లూరులో ఎక్కువ కిడ్నీ మార్పిళ్ళు చేయడం కూడా జరిగింది. మేము నెల్లూరు, ఒంగోలు, రాయలసీమ జిల్లాల్లో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కాని ట్రాన్స్ప్లాంట్ మొట్టమొదటిసారిగా మేమే చేయడం జరిగింది. సో ఇంతవరకు కిడ్నీ మార్పిడిలో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయినా కాకపోయినా కూడా కాకపోయినా చాలా ఎక్కువ ఎక్విప్మెంటు, ఎక్కువ ఆధునిక ప్రమాణాలు అవసరమైంది. అవన్నీ మెడికవర్ హాస్పిటల్లో పొందుపరచడం జరిగింది. సో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయినా కాకపోయినా తక్కువ ఖర్చుతో అన్ని హాస్పిటల్స్ కంటే అత్యధిక ప్రమాణాలతో తక్కువ ఖర్చులో మెడికవర్ హాస్పిటల్లో కిడ్నీ మార్పిడులు వైద్యము మనము సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఈ కిడ్నీ మార్పిడి వైద్యం సక్సెస్ బాగా అవ్వడంలో మేమంతా టీం వర్క్గా మొత్తం అందరము చేసి ఐసీయూ కానీ, అనస్థీసియా డిపార్ట్మెంట్ కానీ, యూరాలజీ కానీ మేమందరం టీం వర్క్గా చేసి ఈవెన్ పారామెడికల్ స్టాఫ్ అందరము సమిష్టి కృషి చేయడం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేకపోకుండా కిడ్నీ సక్సెస్గా కిడ్నీ వైద్య ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది.
నా పేరు శ్రీనివాసులు, సూళ్ళూరుపేట, తిరుపతి జిల్లా. నేను గత ఏడు సంవత్సరాల నుంచి కిడ్నీ బాధపడుతూ కిడ్నీ గురించి బాధపడుతున్నాను. ఒక మూడు నెలల నుంచి డయాలసిస్ చేసుకుంటా ఉన్నాను. తర్వాత ఏదో హాస్పిటల్ తిరిగే లోపలికి సురేష్ సార్ కాడికి వచ్చాను. సురేష్ సార్ కాడికి వచ్చే లోపలికి సార్ని కొంచెం నాకు ధైర్యం చేసి, నేను నువ్వు వయసు తక్కువగా ఉంది, నువ్వు డయాలసిస్ చేసుకోలేవు, కొంచెం పాస్కిస్తానని చెప్పి సార్ చెప్పి ఎవరైనా డోనర్లు ఉంటే నువ్వు ట్రై చేయాలని నాకు భయం వేసింది. తర్వాత మా చుట్టుపక్కల మా ఏరియా వాళ్ళని కనుక్కుంటే సార్ మంచి సారు, మీరు ఒకసారి చేసి ట్రై చేసిన వాళ్ళకి సార్ కాడికి వచ్చాను. సార్ ఉంది నరేంద్ర అనేసి అతను అసిస్టెంటు, అతను రాముడు అయితే అతను లక్ష్మణుడు, ఇద్దరు కలిసే లోపలికి అతను మాకు బాగా ఫేవర్ చేసి దగ్గరుండి మాకు ఎనీ టైం ఫోన్ చేసి ఇలాగ ఇలాగ అనేసి పని ప్రాసెస్ గురించి చెప్పి నాకు ధైర్యం చేసే లోపలికి సరే మా అమ్మకి బ్లడ్ టెస్ట్ అవన్నీ చేసుకున్నాము. ఇద్దరికి బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయింది. మ్యాచ్ అయ్యే లోపలికి అక్కడి నుంచి ప్రాసెస్ జరిగింది. జరిగే లోపలికి సార్ ఉండి సరే ఒక పలానా రోజు చెప్తాను, ఆ రోజు ట్రీట్మెంట్ చేసుకోండి అని చెప్పే లోపలికి ఒక హాస్పిటల్కి వచ్చాము. ఒక చూసి కిడ్నీ అంత మ్యాచ్ అయింది, పదిహేను రోజుల తర్వాత మ్యాచ్ కిడ్నీ చేస్తామని చెప్పారు. నేను ఇంకా లేదు, మనకి ఇంక ఇదివరకు అయిపోయింది మన అంతం, మనకి లేమనుకున్న టైంలో సార్ నాకు దేవుళ్ళలాగా కనిపించి నన్ను కొంచెం ముందుకు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నా అంటే అంత సార్ దయ వల్లే. ఆ సురేష్ సార్ అనేది లేకపోతే నేను లేను ఇప్పటికి.
తక్కువ తక్కువ ఖర్చుతో మెడికవర్ హాస్పిటల్,
మాకు అసలు డబ్బులు కూడా నాకు అంత కావాలి, ఇప్పుడు కూడా మెడిసిన్ కూడా డబ్బులు లేదు. కానీ సార్ అన్ని దగ్గరుండి ఎనీ టైం ఫోన్ చేసి నైట్ పగులు ఫోన్ చేస్తాడు, ఎలాగుంది ఆరోగ్యం బాగుందా లేదా అని. అదేవిధంగా హాస్పిటల్ వాళ్ళు కూడా సరే, సిస్టర్లు కానీ నర్సులు కానీ సార్లు కానీ అందరూ ఫోన్ చేసి అది పనిగా బాగున్నారా బాగున్నారా అనేసి మమ్మల్ని అడిగేది. కానీ ఏ టైం ఎలా ప్రాబ్లం అయినా సరే ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు సార్.
తక్కువ ఖర్చులో మెడికల్ మెడికల్.
తక్కువ ఖర్చులో మెడికవర్లో మాకు తక్కువ ఖర్చు లేకుండా అయిపోయింది. మేము అది పేదవాళ్ళమి, ఆ దానికి మా అమౌంట్ కూడా అంత కావలేదు, అంతా బాగా ఆరోగ్యంగా ఉన్నాను. అది అంతా సురేష్ సారు మాకు ధైర్యం చేసి చేసేవాళ్ళు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.